ఉదయాన్నే నిద్ర లేవాలంటే బద్ధకం, నిద్ర లేచాక మన పనులు మనం చేసుకోవాలంటే బద్ధకం, మన తిండి మనం చేసుకోవాలంటే కూడా బద్ధకం, మార్కెట్కు వెళ్ళి తాజా తాజా కూరగాయలు ఓపిగ్గా తెచ్చుకోవాలంటే బద్ధకం, మన వంటింట్లో క్వాలిటీ సరుకులు తెచ్చుకోవాలంటే బద్ధకం. అలాంటి ఈ బద్ధక ప్రపంచంలో మన బద్ధకాన్ని క్యాష్ చేసుకునేందుకు మూడోవాడు మన జీవితంలోకి చొరబడ్డాడు. పదో పరకో పడేస్తే 10 నిమిషాల్లో ఆల్ సర్వీస్ అవైలబుల్ అన్న ప్రకటనతో ఊరించాడు. ఇంకేముంది, మన ఇంట్లోకి, మన నట్టింట్లోకి, వంటింట్లోకి చొరబడ్డాడు. డబ్బులు ఇచ్చి మరి మన ఆరోగ్యాన్ని వాడి చేతుల్లో పెట్టేశాం. Any item, any time, anywhere, only 10 minutes అంటూ వాడిచ్చే సర్వీస్కు అలవాటు పడిపోయాం. 10 మినిట్స్ మాయలో పడి వాడు తెస్తోంది పుచ్చుదా, పచ్చిదా, పాచిపోయిందా, పండుదా, కుళ్ళిపోయిందా, నాణ్యతుందా, నాసిరకంగా ఉందా అన్నది ఆలోచించకుండా గుడ్డిగా వాణ్ణి ఫాలో అయ్యాం. సీన్ కట్ చేస్తే ఏముందో తెలుసా? ఈసారి ఈ వస్తువుల్ని చూడండి. కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు, అపరిశుభ్రమైన వాతావరణంలో నిల్వలు, ఎక్స్పైర్ అయిన వస్తువులు, వీటిని మనం మార్కెట్ ధర కంటే రెండింతలు పెట్టి మరీ తీసుకుంటున్నాం. అవి నాసిరకంగా ఉన్నా, పాచిపోయినా అలాంటి వాటినే తీసుకొని డబ్బులు తగిలేసుకోవడమే కాదు, మన ఆరోగ్యాన్ని బలి తీసుకుంటున్నాం. దీనికంతటికీ కారణమేంటో తెలుసా? 10 మినిట్స్. 10 మినిట్స్లో ఇల్లు కదలకుండా సకలం మీ ఇంటికే వస్తాయన్న ఒక్క ప్రకటనకు ఈ కామర్స్ సంస్థలకు లొంగిపోయి మన జీవితాన్ని, జీతాన్ని వాడి చేతుల్లో పెట్టేస్తున్నాం. కానీ 10 మినిట్స్ డెలివరీ వెనుక ఎంత గూడు పుటాని ఉందో ముంబై జెప్టో మాయాజాలం చూస్తే అర్థమవుతుంది. 10 నిమిషాల్లోనే డెలివరీ అంటూ కస్టమర్స్ ను బాగా అట్రాక్ట్ చేసిన జెప్టో మెల్లగా షాక్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. హైజీనిక్ స్టోరేజ్ తో ఫ్రెష్ కూరగాయలు, పండ్లతో పాటు గ్రోసరీస్ ఆర్డర్ చేసిన 10 నిమిషాల్లో డెలివరీ చేస్తామని మంచి మార్కెట్ షేర్ సంపాదించింది జెప్టో. ఫ్రెష్ అనే పదాన్ని పక్కన పెట్టి బూజు పట్టి కుళ్ళిపోయిన వస్తువులను డెలివర్ చేసి కస్టమర్స్ కు షాక్ ఇచ్చింది. కస్టమర్లకు నాణ్యత లేని వస్తువులను డెలివరీ చేయడంతో పాటు ఫుడ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ FDA సంస్థ జెప్టోపై రైడ్ చేసింది. ఇక్కడ మీరు చూస్తున్న స్టోర్ మహారాష్ట్రలో ఉన్న జెప్టో సంస్థది. కస్టమర్ల ఫిర్యాదుతో సోదాలు నిర్వహించడంతో కళ్ళు చెదిరే వాస్తవాలు బయటపడ్డాయి. చాలా ఫుడ్ ఐటమ్స్ పైన బూజు పేరుకుపోయింది. మురుగునీటి పక్కనే ఆహార పదార్థాలు, కూరగాయలు నిల్వ ఉంచడం కనిపించింది. ఎలాంటి శుభ్రత లేకుండా నిల్వ ఉంచే సంస్థలో సరైన టెంపరేచర్ కూడా మెయింటైన్ చేయడం లేదు. కూరగాయలు, వస్తువులను తడిసిన ఫ్లోర్లపైనే అడ్డదిడ్డంగా పడేశారు. గడువు ముగిసిన ఉత్పత్తులను తాజా స్టాక్తో కలిపి నిల్వ చేశారు. కోల్డ్ స్టోరేజ్ నిబంధనలను పాటించలేదు. గోడౌన్ అంతా తడిగా అస్తవ్యస్తంగా ఉంది.
ఢిల్లీలోని మయూర్ విహార్ జెప్టో గోడౌన్లోనూ ఇదే పరిస్థితి. చెడు వాసన వస్తున్నా బాత్రూం పక్కనే ఆహారం నిల్వ చేసి ఉండడం అధికారులు గమనించారు. గతంలో జరిగిన ఘటనలు చూస్తే ఫిబ్రవరి 2024 గురుగ్రామ్ జొమాటో ఆర్డర్లో బొద్దింకలు, జూన్ 2024 ముంబైలో ఐస్ క్రీంలో చేతి వేలు, ఇక జనవరిలో బెంగళూరులో ఆహారంలో పురుగులు. జెప్టోపై సోషల్ మీడియాలో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. జెప్టో నుంచి చెడిపోయిన పళ్ళు, కుళ్ళిపోయిన వచ్చాయంటూ వినియోగదారులు వాపోయారు. గడువు ముగిసిన గుడ్ల బాక్స్లు కూడా కస్టమర్లకు జెప్టో అంటగట్టినట్లు ఫిర్యాదులందాయి.
Actually, as per the Act, they will be given the improvement notice. So they have to fulfill all the parameters as mentioned in the improvement notice. And once they come back with their improvement notice, then we will re-verify all the parameters whether they have fulfilled or not. And if they have done it satisfactorily.